నమస్తే, this is Doctor G Muralikrishna, Aditya Yoga Research Centre, Kurnool. ఈరోజు మేము ఎన్నో మా ప్రత్యేకమైన ఉత్పత్తులు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయితేనేమి, సౌత్ ఇండియాలో అయితేనేమి 5,000 మందికి పైగా కస్టమర్లకు ఈ గత 6 సంవత్సరాల్లో అందించి, మా ఐటమ్స్ అందించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడంలో మేము కారకము అయినాము, వాళ్ళకి తోడ్పడినామని చెప్పడంలో మేము చాలా సంతోషిస్తున్నాము. ఈరోజు వచ్చేసి మనము మరొక ప్రోడక్ట్ వచ్చేసి మన ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు నుంచి వచలేహ్యము అనేది వచ్చేసి ఇది అందిస్తున్నాము. ఇది వచ్చేసి ప్రత్యేకత ఏంటి అంటే, వచలేహ్యం అని అంటే ప్రత్యేకత ఏమీ లేదు. బయట వచ చూర్ణం దొరుకుతుంది, దాంట్లో స్వచ్ఛమైన తేనె కలుపుకొని వాడొచ్చు. కాకపోతే మా దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే, మేము 2 సంవత్సరాల క్రిందట ఈ వచ చూర్ణము తీసుకొని కాశ్మీరు తేనె, అత్యంత ఎత్తైన ప్రదేశంలో సేకరించిన కాశ్మీర్ తేనె, అత్యంత ఎత్తైన ప్రదేశంలో సేకరించిన వచ చూర్ణము, ఆ రెండు మిక్స్ చేసి 2 సంవత్సరాల కిందటనే తయారు చేసి ఉంచినాము అన్నమాట. 2 సంవత్సరాల కిందట తయారు చేసి ఉంచడం జరిగింది. దీనివల్ల ముఖ్య ఉపయోగం ఏంటి అంటే, ఎటువంటి స్ట్రెస్ కండిషన్లో ఉండే వాళ్ళైనా సరే ఈ వచలేహము జస్ట్ ఒక పించ్ అంటే ఒక చిటికెడు తీసుకొని చప్పరిస్తే చాలు, కేవలం ఒక వారం రోజుల్లోపనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ రిజల్ట్ అనేది వారం లోపనే తెలుస్తుంది కాబట్టి మనం స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే మనకు మన యొక్క సమస్య అనేది తీరుతుందా లేదా అనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఇది ముఖ్యంగా ఎటువంటి స్ట్రెస్ ఉండే వాళ్ళైనా సరే ఉదయము సాయంత్రము కేవలం ఒక చిటికెడు తీసుకొని చప్పరిస్తే చాలు, వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇదివరకే ఎన్నో సెడేటివ్స్ అంటే నిద్ర మాత్రలు వాడే వాళ్ళైనా సరే మానసికంగా ఒక రకమైన స్థితిలో ఉండి కొన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి, సంవత్సరాల నుంచి మందులు వాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళైనా సరే వాడవచ్చు. ఎవరైనా ఫిట్స్తో బాధపడుతుండే వాళ్ళు, మనకి అంటే తెలుగులో అనుకుంటే మనము వాయి లేసిన వాళ్ళు, వాయుతో బాధపడుతుండే వాళ్ళు, ఫిట్స్తో ఉండే వాళ్ళు ఒక్క బాటిల్ వాడితే చాలు, పర్మనెంట్ సొల్యూషన్. ఒక్కసారి వాళ్ళు ఎప్పటి నుంచో ఎన్నో మందులు వాడుతుండి ఉండొచ్చు, కానీ ఈ బాటిల్ ఒక్కటి మనకి దాదాపు ఒక బాటిల్ 2 నెలల కాలం వస్తుంది. అంటే 60 డేస్ వస్తుంది. ఒక్కసారి తీసుకుంటే 60 డేస్ వస్తుంది. లైఫ్ టైంలో ఒక్కసారి వాడితే చాలు, ఈ ఫిట్స్ అనేది పర్మనెంట్గా కంట్రోల్ అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. మనం ఇదివరకు చాలామందికి ఇది ఇచ్చి ఉన్నాము. మా ఆదిత్య యోగ రీసెర్చ్ సెంటర్ నుంచి శిలాజిత్ అయితేనేమి, కటుకరోహిణి లేహ్యం అయితేనేమి, అద్భుతమైన తేనె అయితేనేమి, ఇదివరకే 5000 మంది కస్టమర్లకు పైగా గత 6 సంవత్సరాల్లో వాడినారు. ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందినారు. వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరుచుకున్నారు. ఎవరైనా ఫిట్స్ అయితేనేమి, మాటలు నత్తి వస్తున్న వారైతేనేమి, stress control చేసుకోవడంలో అయితేనేమి, ఈ వచలేహ్యము అని చెప్పేసి ఇది ఉంది. ఈ వచలేహ్యము కాస్ట్ వచ్చేసి కేవలం 500 రూపాయలు మాత్రమే. కావలసిన వారు ఫోన్పే చేసి
9490727245 నంబర్ మీద ఫోన్పే.
మీ అడ్రస్సు ఇదే నంబర్కు వాట్సాప్లో పెడితే లేదా SMS చేస్తే మీకు 5 రోజుల్లో మీ అడ్రస్లో అందుతుంది. DTDC courier ద్వారా అయితేనేమి లేదా ఇండియా పోస్ట్ ద్వారా అయితేనేమి పంపించగలుగుతాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కావలసిన వారు కేవలము ఈ ఫోన్పే ద్వారా చేసి మాత్రమే తెప్పించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. Thank you.